ఇప్పుడు స్టాండింగ్ క్రాప్స్ మనకు కాటన్ క్రాప్స్ ఉంది, అదేవిధంగా ప్యాడీ కూడా ఉంది. సో దానికి అందరు ఫార్మర్స్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అగ్రికల్చర్ అడ్వైజరీ అనేది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ఉన్న ప్రాబ్లమాటిక్ బ్రిడ్జెస్, కాజ్వేస్ని గుర్తించి అక్కడ కూడా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి 24/7 అక్కడ ఉండి దాన్ని మానిటర్ చేయడానికి ప్రొసీడింగ్స్ ఇచ్చి అది కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్, ఇప్పుడు నెక్స్ట్ వన్ వీక్లో ఈడీడీ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ని, అదేవిధంగా డిసీజ్డ్ పర్సన్స్ని కూడా గుర్తించి వారిని హాస్పిటల్స్కి షిఫ్టింగ్ చేస్తున్నాము. మనకు ఇప్పుడు జీవీఎంసీ, జీఎంసీ ఏరియాలో ఉన్న లో లయింగ్ ఏరియాస్ ఒక 12 ఏరియాస్ని గుర్తించి అక్కడ ఏ ఏ హౌసెస్ అఫెక్ట్ అవుతుంది అన్నది కూడా ఎన్యూమరేట్ చేసి తయారు చేసి ఉన్నాము. వారందరికీ కూడా రిలీఫ్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టి ఉన్నాము. అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అక్కడ ఉన్న సెమీ పర్మనెంట్ టెంపరరీ స్ట్రక్చర్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఉన్న పీపుల్ని కూడా షిఫ్టింగ్ చేయడానికి కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఈ సైక్లోన్ని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడానికి అన్ని డిపార్ట్మెంట్స్ని ఇన్వాల్వ్ చేసి అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఈ సందర్భంలో ప్రజలు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి, ఈ నెక్స్ట్ 3 డేస్కు మీరు అత్యవసరతకు మాత్రమే బయటికి రావాలి. అదర్వైజ్ మీరు ఇంటిలోనే, because cyclone చాలా ఎక్కువ డ్యామేజ్ ఉంది అని ప్రిడిక్షన్ చేసి ఉన్నారు కాబట్టి మీరు ఇంటిలోనే ఉండమని కోరుతున్నాము. అదేవిధంగా నెక్స్ట్ 3 డేస్కి కావాల్సిన ఫ్రూట్స్, వెజిటబుల్స్, అదర్ రేషన్ ఐటమ్స్ని మీరు ఏర్పాటు చేసి పెట్టుకోండి. స్కూల్స్ కూడా 3 డేస్ మనము స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్ అన్నింటికి కూడా మనము సెలవు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఏదైతే మనము అదేవిధంగా మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే వెంటనే మనము కంట్రోల్ రూమ్ నంబర్స్ ఇచ్చి ఉన్నాము. దానికి ఏ సమస్యలైనా మీరు కాల్ చేసి చెప్పండి. Throughout the 24/7 control రూమ్లో మన పీపుల్ ఉన్నారు. వారు వెంటనే మీరు ఏదైతే ఇష్యూస్ చెప్తున్నారో దాన్ని పరిష్కరిస్తాము. మీకు అదేవిధంగా వన్ మోర్ పాయింట్, మీ మొబైల్ ఫోన్స్ అవి అన్నీ కూడా చార్జ్ చేసి పెట్టుకోండి. మీకు క్యాండిల్స్, టార్చ్ లైట్స్ ఇవి అయినా ఒకవేళ ఏదైనా ఎలక్ట్రిసిటీ ఇంటరప్షన్స్ ఉంటే దాన్ని కూడా ఫేస్ చేయడానికి ఇవి అన్నీ కూడా ముందస్తు చర్యలు చేసుకుంటూ సిద్ధంగా ఉండండి. పోస్ట్ సైక్లోన్ మెషర్స్ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. సో దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
మేడం, గుంటూరు నగరంలో చాలా చోట్ల చిన్న వర్షాలకే రోడ్లు మొత్తం
చేసి ఉన్నాము. అదేవిధంగా మనకున్న ఇక పెద్ద డ్రైన్ పీకల వాగు. సో అది కూడా మనకు ఇక్కడ ఏ ఏ ఏరియాలో ఎక్కువ మనకు ఓవర్ఫ్లో అవుతుంది అని గుర్తించి ఆ పక్కనే మనము మోటార్ సెట్స్ అవి అన్నీ కూడా, పంప్ సెట్స్ కూడా అరేంజ్ చేసి ఉన్నాము. వెంటనే వితిన్ 2 అవర్స్ అక్కడ వాటర్ బెయిల్అవుట్ చేయడానికి కూడా అరేంజ్మెంట్ చేసి ఉన్నాము. లో లయింగ్ ఏరియాస్లో ఉన్న పీపుల్ని మాత్రం షిఫ్టింగ్ చేయడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాము.
మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు మనకు బే ఆఫ్ బెంగాల్లో మొంథా సైక్లోన్ వచ్చి ఉంది. సో దానికి ఫోర్కాస్ట్ కూడా ఐఎండి ద్వారా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అక్టోబర్ 27th, 28th, 29th ఈ 3 రోజులు కూడా భారీ, అతి భారీ వర్షం, అదేవిధంగా హెవీ విండ్స్ కూడా ఉంటుంది అని ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది. మన గుంటూరు జిల్లా కూడా ఈ ఫోర్కాస్ట్ వర్తిస్తుంది. సో దీన్ని ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయడానికి మనకు గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా తీసిపెట్టి అందరు కలెక్టర్స్, ఎస్పీస్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఒకే ఒక గోల్, ఎక్కడ కూడా ప్రాణ నష్టం అనేది జరగకూడదు, అదేవిధంగా డ్యామేజెస్ని కూడా తగ్గించాలి. ఈ ఒక గోల్తో మనము ఇప్పుడు ప్రకాశం జిల్లాలో అందరూ ఆఫీసర్స్ కూడా ఇప్పుడు హెడ్ క్వార్టర్స్ మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది. అందరికీ కూడా లీవ్స్, ముందు ఇచ్చిన లీవ్స్ని కూడా క్యాన్సిల్ చేసి మన డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని కూడా మన జిల్లాలో ఉన్న 18 మండల్స్ కూడా స్పెషల్ ఆఫీసర్గా నియమించి వారు అందరినీ కూడా ఈరోజు మార్నింగ్ నుంచి వారు మండల్స్లో ఇప్పుడు ఉన్నారు. అక్కడ ప్రీ సైక్లోన్ యాక్టివిటీస్లో ఇప్పుడు వారు చేస్తున్నారు. అదేవిధంగా మనము ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ దాకా కంట్రోల్ రూమ్ ఏర్పాటు.
స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. మొంథా సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ తర్వాత దీని మేనేజ్మెంట్ అరేంజ్మెంట్ కోసం చూసుకోవటానికి వచ్చాను. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు, జేసీ గారు ఉన్నారు. బేసికల్లీ ఏంటంటే ఇప్పుడు బే ఆఫ్ బెంగాల్లో ఒక డిప్రెషన్ ఏర్పడింది.
లైట్ తీసారా అన్న, కలర్స్ పోతున్నాయి అన్న.
అది ప్రస్తుతానికి 800 కిలోమీటర్ దూరంలో ఉంది తీరం నుంచి. తీరం నుంచి అంటే లెక్క పెట్టాలంటే సుమారు కాకినాడ నుంచి 800 కిలోమీటర్ ఉంది. 5 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్ మీద వస్తుంది. 12 గంటల తర్వాత దాన్ని సైక్లోన్లో మారే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉంటే సైక్లోన్లో మారితే 28 తారీఖు ఈవినింగ్ కానీ నైట్కి మన ల్యాండ్ మీద రావడం జరుగుతుంది.
కలర్స్ పోతున్నాయి.
దాని మీద ప్రశాసన్ మొత్తం అప్రమత్తంగా ఉండాలి. అడ్వాన్స్లో చేయాల్సిన చర్యలు అన్నీ మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడైతే వాన ఎక్కువ పడుతుంది, గాలి ఎక్కువ పడుతుంది, చెట్లు పడే అవకాశాలు ఉన్నాయి, ఆ పోల్స్ పడే అవకాశాలు ఉన్నాయి, కరెంట్ పోయే అవకాశాలు ఉన్నాయి. దానికోసం మనం ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ ఎలా చేయాలి. అదేవిధంగా కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక్కసారి మొబైల్ ఫోన్, సో కలెక్టర్ గారు మాట్లాడారు మొబైల్ ఆపరేటర్స్తో, అవి కరెంట్ లేకపోయినా కూడా జనరేటర్ ద్వారా, ఇన్వర్టర్ ద్వారా అవి పనిచేస్తాయి. ఆఫీసర్స్ అందరికీ వాళ్ళకి కూడా ఏంటంటే ముందే ఛార్జ్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే బ్యాటరీ ఛార్జర్ వాళ్ళ దగ్గర ఉంటే అది ఉంటుంది. అడిక్వేట్ ఎసెన్షియల్ కమోడిటీస్ ఉండాలి. డ్రింకింగ్ వాటర్ అరేంజ్మెంట్స్ అన్ని ప్లేసెస్లో ఉండాలి. తర్వాత హెల్త్ పరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you. ఉన్నారు అంటే లాస్ట్ ఇయర్ ఫ్లడ్ ఉండేటప్పుడు సిటీలో 35 పెట్టారు. బయట గ్రామాల్లో కూడా 16 రన్ చేశారు. అదంతా రెడీ ఉంది. స్కూల్స్కి సెలవు ఇచ్చేశారు. ఇవన్నీ బిల్డింగ్ ఎక్కువ స్కూల్ బిల్డింగ్సే కాబట్టి అవసరమైతే జనాల్ని తరలించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఎన్ని డేస్ ఉండే అవకాశం ఉంది సార్?
ఏది?
వర్షం ఎన్ని డేస్ ఉండే అవకాశం ఉంది?
వర్షం రేపటి నుంచి భారీ లేకపోతే అతి భారీ వర్షాలు సూచనలు ఉన్నాయి. అవి రేపు, ఎల్లుండి, ఇంకొక రోజు దాకా, 3 రోజుల దాకా పడే అవకాశాలు ఉన్నాయి మన IMD prediction. Thank you.
Thank you.